Ageless wisdom. Deepak Chopra 1995లో he also wrote a book called Ageless Body Timeless Mind. మనకి ఎప్పుడు ఒకటే ఏంటంటే, ఈ ఏజ్లో చేయాల్సిన పనులు ఈ ఏజ్లో చేయాలా, ఈ టైంలో చేయాల్సిన పనులు ఈ టైంలో చేయాలి, ఇట్లాంటిది ఇవన్నీ సాంఘికంగా బాగా పెడతారు మన మనసులలో. కానీ ఈ ధ్యానము అనే పదము ఎవరికైతే అర్థమవుతుందో, ఆ ధ్యానము అనే పదము యొక్క లక్ష్యం ఏంటి అంటే ప్రతి మనిషిని సమయము లేని స్థితికి తీసుకెళ్ళడమే ధ్యానం యొక్క లక్ష్యం. నువ్వు ఎన్ని సెకండ్స్ ధ్యానం లేని స్థితిలోకి పోయావు అన్నదే కౌంట్ చేస్తారు. కానీ నువ్వు 30 గంటలు పోర్ల దండాలు పెట్టావా, శ్రీశైలం అడవిలో ధ్యానం చేసినావా, హిమాలయాలు ఎవ్వడు పట్టించుకోడు. నీ సాధనతో సమయం లేని స్థితిలోకి నువ్వు వెళ్ళి వచ్చావా లేదా, ఎన్నిసార్లు you have visited the timeless zone is what నీ meditation ఈ జన్మకు నువ్వు చేసిన సాధన. నీ కష్టాలు గిష్టాలు ఎవ్వడు విననే వినడు. ఎందుకంటే సత్యం అన్నది ఎప్పుడు కూడా సమయం లేని స్థితిలో ఉంటుంది. సమయం లేని స్థితిలో మీకు విజ్ఞానం వస్తుంది, సమయం ఉన్న స్థితిలో మీకు అంత బుక్లో ఉన్న జ్ఞానం వస్తుంది. ఆధ్యాత్మిక విజ్ఞానము అంటే మీరు 600 పేజీల్ని వాళ్ళు ఒక వాక్యంలో పెట్టేస్తారు. అది చూడండి, దాని టైటిల్ చూడండి, ఏజ్లెస్ విజ్డమ్. మీ త్రేతాయుగం కాదు, సత్యయుగం కాదు, కలియుగం కాదు. నువ్వు సమయం లేని యుగానికి పోతావా లేపోవా, దానికి నీకు సంపాదించుకోవాల్సిన విజ్ఞానం ఏంటి? ఆయన 80 సంవత్సరాలు ఆయన ఆధ్యాత్మిక వాస్తవాలని కంపైల్ చేసిన బుక్ అది. దాంతో ధ్యానము అంటే 4 పదాలు చెప్తాడు ఆయన. మీ మనసులో ఉన్న ఆలోచన రూపంని దాటండి, ఓకే. మీ యొక్క ఆలోచనల యొక్క క్వాలిటీ ఏంటి, తమో గుణమా, రజోగుణమా, సాత్విక గుణమా? 3, మీ ఆలోచనల యొక్క లక్ష్యం ఏంటి, మీ ఆలోచనల యొక్క కాజ్, కారణం ఏంటి, దేని గురించి ఆలోచిస్తున్నాను. ఈ 4 ఎప్పుడైతే నీకు నీ మనసులో క్లియర్గా ఉంటాయో మీరు ఆత్మ డొమైన్లోకి వెళ్ళిపోయి మీకు కారణం స్పష్టంగా తెలుస్తుంది, ఫలితాల గురించి పట్టించుకోవడం తగ్గుతుంది. దాన్ని ఆయన meditation అంటాడు. ఈ meditation చేయడానికి 2 రకాలు ఉన్నాయి. ఒకటేమో లెఫ్ట్ హ్యాండ్ పాత్, అందరూ నాకు పవర్స్ వస్తాయా, నేను నీ మీద ఎట్లా పత్తనం చేస్తాను ధ్యానం చేసి అన్న దానికోసం వస్తారు. కొందరు రైట్ హ్యాండ్ పాత్ అంటే అందరినీ ఆత్మల్లాగా ఎలా తయారు చేయాలి అని వచ్చేది white path, right path. Most of the humanity is going for, so 95% of the people are coming for the spirituality with so much of self interest. Self interest ఎక్కడైతే ఉంటుందో సెపరేటిజం పెరుగుతుంది, నువ్వు వేరు నేను వేరు అని. ఆధ్యాత్మిక వాస్తవాలు ఎప్పుడైతే చెప్తూ ఉంటావో ఈ సెల్ఫ్ ఇంట్రెస్ట్ ఉన్నవాడు ఉండడు, కూర్చోడు, వెళ్ళిపోతాడు. ఎవరికన్నా 1000 గంటలు నువ్వు సాధన చేయని చెప్తే వాడు 2 నిమిషంకి లేచి వెళ్ళిపోతాడు. మిలారప్ప స్టోరీ చదవండి. మిలారప్ప పాపం పోయి గుహలో కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాడు. ఆకలి అవుతుంది, ఎవడు అన్నం పెట్టాడు కదా ఆయనకు, పోతాడు కిందికి పోయి అన్నం తినేసి వచ్చే లోపల ఎవరో నలుగురు తాగుబోతులు వచ్చి ఆయనకు ధ్యానం చేసి గుహలో కూర్చుంటారు, పార్టీ చేసుకుంటూ ఉంటారు. అరే పాత మిలారప్ప అయితే కొట్టి తన్నేటోడు, ఎస్ఆర్ నగర్లో మీరు తన్నేటట్టు.
ఇప్పుడు ఈయన dhyanam చేసుకొని వాస్తవాలు వచ్చినాయి కదా, నాన్ వైలెన్స్ అంటారు, నాన్ ఇంటర్ఫీరెన్స్ అంటారు, నో కిల్లింగ్ అంటారు, నో బీటింగ్ అంటారు. ఇలా పోరు గుహలకి ఈయన ఏమో meditation కూర్చోవాలి, తక్కువ అని స్ట్రైక్ అవుతుంది. ఆధ్యాత్మిక వాస్తవాలు మాట్లాడడం, డిస్కస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. అరే ఏంద్రా ఇవన్నీ మాకు చెప్తున్నావు, నువ్వు ఎవడో మంచివాడిగా ఏదో ఇవన్నీ వింటే మన బుర్ర ఖరాబ్ అవుతుంది రా భయ్యా అని వాళ్ళు వెళ్ళిపోతారు. ఎప్పుడైతే నువ్వు ఆధ్యాత్మిక స్టాండర్డ్స్ పెంచుతావో non essential people, egoistic people, అనవసరమైన పీపుల్ వెళ్ళిపోతారు నీ సిస్టమ్ని వదిలేసి. నువ్వు అది చేయవు, వాళ్ళని ఎంటర్టైన్ చేస్తుంటావు. అరే సార్ సారీ సార్, కూర్చోండి సార్, ఛాయ్ పోస్తా సార్ మీకు అంటున్నాడు. All group problems, all organization problems ఎప్పుడు సాల్వ్ అవుతాయి అంటే నువ్వు ఎప్పుడైతే ఆధ్యాత్మిక స్టాండర్డ్స్ని పెంచుతావో అవసరం ఉన్న వాళ్ళు ఉంటారు, అనవసరమైన వాళ్ళు వెళ్ళిపోతారు. అదే రాశారు ఈ పుస్తకంలో, ఏజ్లెస్ విజ్డమ్. ఆ ఏజ్లెస్ విజ్డమ్కి 1990 నుంచి 2000 వరకు అని రాయలే ఆయన. This book Ageless Wisdom is the essence of Adi Shankaracharya, Bhagavad Gita, Blavatsky, Theosophical Society, Taoism, Gurdjieff teachings, Alice Bailey teachings, అన్ని యొక్క సారాంశం ఆ బుక్ ఏజ్లెస్ విజ్డమ్. ఇక్కడ నాకు కనపడలేదు. pyramid లోగో చూసారా? ఏమేమి ఉంటాయి? ఎనర్జీ, కాన్షియస్నెస్, విజ్డమ్ ఉందా లేదా? పెట్టాడా లేదా పత్రి సార్ విజ్డమ్ అని పేరు? మళ్ళీ ఈడేం కనపడుతుంది? మళ్ళీ ఇక్కడ విజ్డమ్ అని రాసుకున్నారు. ఈ బుక్ గురించి చెప్పలేదు పత్రి సార్ మాకు అంటే నేను ఏం చెప్పాలి? మాకు ఎట్లా అర్థమైంది అంటే విజ్డమ్ అనే పదం ఇక్కడ కనపడతారు చదువురా బాబు అన్నట్టు చెప్పాడు అని బాగా అర్థమవుతుంది. నేను ఇది తీసుకొచ్చి పబ్లిక్ ఏం సార్ మీరంతా బాగా మార్కెటింగ్ చేస్తారు మాకు అంటారు. నేను ఎట్లా ఏగిదరు బాబు మీ హైదరాబాద్ వాళ్ళందరినీ. మీకు విజ్ఞానం కావాలి అంటే ఆల్రెడీ ఉంది భూమి మీద ట్రెజర్. మీరు అనుకుంటారు మీకు ఏదో తెలుసు అని. ఈ పుస్తకంతో మీరు ఎప్పుడైతే ఇంటరాక్షన్ చేస్తారో, ఓహో నాకు తక్కువ తెలుసు ఈయనకి ఎక్కువ తెలుసు అని you start spending time with him. మీరు ఎంటీ కాకుండా ఫుల్ చేయమంటే ఎవడు చేస్తాడు? ఎవడు చేయడు. ఆ పుస్తకాలు రాబోయే 20-30 సంవత్సరాల తర్వాత these books are going to be the hot cakes. మీ ఆస్తులు అమ్ముకున్నా కానీ దొరకవు బుక్లు. అంటే చూడండి, మీరు ఎంత అనవసర విషయాలు మీరు ఈ జీవితంలో చూస్తే కానీ ఎంత అవసరమైన పుస్తకాలకు మీరు అట్రాక్ట్ కారు. ఇది we call it a Swadhyaya Yoga. First book ఏంటి? Ageless Wisdom.